నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణ వైసీపీ కార్యాలయంలో దివ్యాంగులకు బ్యాటరీ ట్రైసైకిళ్లను ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి పంపిణీ చేశారు. అలాగే పలు కుటుంబాలకు ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చారిటబుల్ ట్రస్టు ద్వారా ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ ప్రజలంతా మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేయాలని కోరారు. ఇందుకోసం ఈ నెల 20వ తేదీ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు శ్రీ నారికేళ్ల సహిత అసలు లింగేశ్వర అపాదరసం మహారుద్రాభిషేకం కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఎవరెన్ని పన్నాగాలు చేసినా జగన్మోహన్ రెడ్డి వెంట్రుక కూడా పీకలేరన్నారు. వైసీపీ పార్టీకి ప్రజలంతా అండగా ఉన్నారని చెప్పారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు లాంటి ప్రబుద్ధులకు కోటీశ్వరులు అండగా ఉన్నారన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నికలు కోటీశ్వరులకు పేదలకు మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పారు. తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకు, మధ్యతరగతి కుటుంబాలకు, అంతకు పైనున్న కుటుంబాలకు కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలనే నిర్ణయం తీసుకొని రోడ్ల మీదకి వచ్చి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎన్ని విమర్శలు చేసినా ప్రజల ఆశీర్వాదం పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పైనున్న భగవంతుని ఆశీర్వాదం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవరు కూడా ఏమీ చేయలేరు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, చేస్తారు, చేస్తారు. ఇంకొక అనుమానం కూడా పడలేదు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అంతా ఏకమైన ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. పేదలు చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి అండా కోటీశ్వర్లు. పేద ప్రజలకి కోటీశ్వర్లకి మధ్య పోరాటమే రాబోయే ఎలక్షన్స్. పేద ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మా మనవణ్ణి, మా ఇంటిలో బిడ్డని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నారు. వీళ్ళు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కూడా వెలగబెట్టాడు. ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, దాదాపు 33 పథకాలు, 2,75,000 కోట్లు ఇచ్చాము ఈ 4.5 సంవత్సరాలలో పేద ప్రజలకు. ప్రజలెవరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు, ఈ పథకం పెట్టండి, ఇంత అమౌంట్ ఇవ్వమని.
జగన్మోహన్ రెడ్డి గారే పేదరికాన్ని నిర్మూలించాలని 33 పథకాలు పెట్టి ప్రభుత్వాన్నే తీసుకొచ్చి గ్రామ స్థాయి నుంచి పరిపాలించే విధంగా చేశాడు. వాలంటీర్స్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి. అందువల్ల ముక్త కంఠంతో అందరూ కూడా వచ్చి 20వ తేదీ పూజా కార్యక్రమంలో మీరు కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఆ పరమశివుణ్ణి మొక్కుకొని, అమ్మవారిని మొక్కుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి మనం ఆ రోజంతా కూడా ప్రార్థించుకుందాం. అందరూ రండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది పూజా కార్యక్రమాలు, సాయంత్రం 6 దాకా ఉంటాయి. వచ్చిన నాయకులు కుటుంబ సభ్యులతో పూజ అయిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని పంపించేసేయండి ఇళ్ళకి. మీరు మాత్రం సాయంత్రం 6 దాకా అందరూ ఉండాలి. ఓపిక ఉంటే అందరూ కూడా ఉండొచ్చు, కుటుంబ సభ్యులు కూడా, అభ్యంతరం లేదు. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అక్కడ, ఇబ్బంది లేకుండాను. అందువల్ల అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈరోజు బ్యాటరీ సైకిల్స్ ఇచ్చాం 11 మందికి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఒక్కొక్కటి 35,000, 3,85,000తో సైకిల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగమాంబాపురం గ్రామంలో ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో 22 ఇయర్స్ అల్లాడి విష్ణు ఆ అబ్బాయి చనిపోయినాడు. ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున 1,00,000 ఆర్థిక సహాయం చేశాం. అదేవిధంగా బుచ్చి నగర పంచాయతీకి సంబంధించి యాదాల దీపిక, యాదాల దివ్యలకు ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ తరఫున, అంటే వాళ్ళ తల్లిదండ్రులు లేరు, చిన్న బిడ్డలు చదువుకునేదానికి 50,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇప్పుడు అందిస్తున్నాం. Thank you. Rajat Kumar Reddy songs చేయించారు, అవి ఈరోజు లాంచ్ చేసుకున్నాం, 2 సాంగ్స్. అదేవిధంగా పాంప్లెట్స్ కూడా తెచ్చున్నాం. ముఖ్యంగా 20వ తేదీ జనవరి శనివారం మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో జనవరి 26 శనివారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మన కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాం. ఇందులో 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. 5 మండలాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, పత్రికా విలేకరులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి అమ్మవారికి మీ చేతుల మీదుగా టెంకాయ కొట్టి ఆశీర్వచనం తీసుకోవాలని చెప్పి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. చాలా పెద్ద కార్యక్రమం చేపట్టాం. అందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే మాట తప్పకుండా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road.